Hello అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లో రైస్ బ్యాగ్స్ అయితే వేస్ట్గా ఉంటా ఉంటాయి కదా, రెగ్యులర్గా మంత్లీ మంత్లీ మనం తెచ్చుకుంటూ ఉంటాము. సో అలాంటి బ్యాగ్లను అయితే ఎక్కువగా యూజ్ చేయం కదా. సో అలాంటివి ఇంకా మీకు శారీస్లో కొన్ని బ్లౌజెస్ వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని మనము కుట్టించుకుంటాము, కొన్ని అయితే కుట్టించుకోకుండా అలాగే ఉంటాము. అలా కాకుండా ఎవరైనా పెట్టిన బ్లౌజ్ పీసెస్ కానీ ఇలా వేస్ట్గా ఉంటా ఉంటాయి కదా. సో వీటితో మనం మంచిగా ఇంట్లోనే బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి బ్యాగ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కదా. సో వాటి రీప్లేస్లో ఎలాంటి మిషన్ అవసరం లేకుండా, సూది దారంతో పని లేకుండా ఈరోజైతే మంచిగా బట్టలకి ఆర్గనైజ్ చేసుకోవడానికైతే ఒక బ్యాగ్ ప్రిపేర్ చేసుకుందాము. అది కూడా ఈ రైస్ బ్యాగ్ బ్లౌజ్ పీస్ను ఉపయోగించి. ఇంకా వీటితో అయితే మనకి ఒక అందమైన బ్యాగ్ రెడీ అయిపోతుంది. సో ఇలాంటి రైస్ బ్యాగ్ ఇదనే కాదు, ఇంకా దీనికన్నా కవర్ లాగా స్టిఫ్గా ఉండే బ్యాగ్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. సో అవైనా కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. సో ఇంకా ఇలాంటి బ్యాగ్ని తీసుకొని ఫస్ట్ అయితే కింద పార్ట్ కట్ చేయాలన్నమాట. కింద కొంచెం దానికి ఎక్కువగా పేపర్ అంటించేసి కుట్టు వేసి ఉంటారు కదా. సో అది కట్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాగ్ని మొత్తం కూడా ముడతలు లేకుండా కొంచెం నీట్గా అనుకోవాలి. తర్వాత ఒక సైడ్ కట్ చేయాలన్నమాట. రెండు వైపులా జాయింట్ ఉంటుంది కదా, సో ఒకవైపు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే కొలత ప్రకారమే మీరు చేసుకోవాల్సిన పని లేదు. మీకు ఏ కొలత అయినా పర్వాలేదు, ఆ బ్యాగ్ షేప్ అనేది ఒక్కొక్క కొలతకి ఒక్కొక్క రకంగా వస్తుంది అనమాట. మీరు ఎలా చేసుకున్నా బ్యాగ్ అయితే వస్తుంది, కాకపోతే షేప్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. మీరు 2-3 బ్యాగులు చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కొలత పెట్టుకొని చేసుకోండి. చూడ్డానికి అన్నీ కూడా ఈక్వల్ సైజెస్లో ఉంటాయన్నమాట. ఇంకా సో ఇక్కడ చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ పీస్ని ఉపయోగిస్తున్నాను. ఇది కొంచెం మల్టీ కలర్గా ఉంది కదా, చూడ్డానికి బాగుంటుందనేసి సో దీన్ని అయితే తీసుకున్నాను. ఇది హాఫ్ పట్టు బ్లౌజు. ఈ బ్లౌజ్ అనే కాదు, ఏ క్లాత్తో అయినా సరే మనకి అందమైన బ్యాగ్ రెడీ అయిపోతుంది. మనకి పైన చూసేదానికి అందంగా కనిపించడం కోసమే బ్లౌజ్ పీస్, లోపల మనకి నీట్గా ఉండడం కోసము, గట్టిగా ఉండడం కోసం రైస్ బ్యాగ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది నేను మీకు జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇక్కడైతే నాది పొడవు వచ్చేసి 34 ఉంది, ఇంకా వెడల్పు వచ్చేసి 27 ఉంది. మీరు ఇట్లా కొలతలు చూసుకునేటప్పుడు పొడవు కన్నా వెడల్పు కొంచెం తక్కువగా ఉండాలన్నమాట. పొడవు ఎక్కువగా ఉంటే మనకి బ్యాగ్ కొంచెం హైట్ వస్తుంది అనమాట. వెడల్పు ఎక్కువగా ఉంటే హైట్ తక్కువగా ఉండి వెడల్పు పొడవుగా ఎక్కువ వస్తాయి. అంటే మీకు పెట్టుకునే ప్లేస్ని బట్టి కూడా మీరు చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, పొడవుగా ఉండాలా మనకి హైట్ ఎక్కువగా ఉండాలా అనేది. ఇక్కడ చూడండి, మనం తీసుకునే రైస్ బ్యాగ్ కన్నా క్లాత్ కొంచెం ఒక 2 ఇంచెస్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. రైస్ బ్యాగ్ అనేది మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం ఒక 2 ఇంచెస్ ఎక్కువగా ఉండాలి. ఇక్కడ చూడండి, అక్కడ 2 ఇంచెస్ బ్లౌజ్ పీస్ని వదిలేస్తే ఇంత ఎక్స్ట్రా వచ్చిందనమాట రైస్ బ్యాగ్. సో దీన్ని రిమూవ్ చేస్తున్నాను. మనకి బ్యాగ్ పైన ఉంటే బ్యాగ్ ఎక్స్ట్రా ఉండాలి, కానీ క్లాత్ పైన పెట్టుకుంటాం కాబట్టి క్లాత్ ఎక్స్ట్రా ఉండాలన్నమాట, కుట్టులోకి పోతుంది కాబట్టి. అంటే కుట్టు అవసరం లేదన్నారు కదా, మళ్ళీ కుట్టు అంటున్నారు అనుకుంటారేమో. కుట్టు అంటే ఇంకా దాన్ని ఫోల్డ్ చేస్తాం కదా, సో దానికోసం అనమాట.
ఇంకా చూడండి, ఇలాగా బ్యాగ్ అనేది మనం తీసుకునేది కొంచెం ఎగ్గులు తగ్గులుగా ఉంటుంది. మనం ఇలా సెట్ చేసుకునే టైంలో కొంచెం చూసుకొని ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉన్నా కూడా, లేదంటే ఎగ్గులు తగ్గులుగా ఉన్నది స్ట్రైట్గా చేసుకోండి, నీట్గా వస్తుంది అనమాట. బ్యాగ్స్ కరెక్ట్గా రావు కదా, ఈవెన్గా ఉండవు, ఇట్లా కొంచెం అటు ఇటుగా ఉంటా ఉంటాయి. మనం దీన్ని బ్యాగ్ సెట్ చేసుకునే టైంలో కొంచెం చూసుకుంటూ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా కవర్ బ్యాగులు ఉంటాయి కదా, అవి కొంచెం బాగుంటాయి దీనికన్నా. ఇదేంటంటే కొంచెం సాగినట్టు అవుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న రైస్ బ్యాగ్ కొంచెం సాగినట్టు అవుద్ది అనమాట. సో అందువల్ల అది అటు ఇటుగా అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను జస్ట్ దీన్ని ఒకవైపున ఫోల్డ్ చేస్తున్నాను. పొడవు ఉంటాయి కదా, పొడవుగా ఉండే పీసులు ఆ పక్క ఈ పక్క రెండు ఇక్కడ పిన్ చేస్తున్నాను. నేను ఇక్కడ అన్నీ కూడా పిన్తోనే చేస్తున్నాను, ఎటువంటి సూది దారం ఉపయోగించనని చెప్పాను కదా. స్టాప్లర్ ఉంటుంది కదా, సో దాంతో పిన్స్ వేస్తున్నాను అనమాట. ఇంకా మనకి కుట్టాల్సిన పని లేదు, జస్ట్ మనం వీటిని ఏమి లగేజ్ బ్యాగులుగా తీసుకుపోము కాబట్టి పిన్స్ పెట్టుకొని ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా నీట్గా ఉండిపోతాయి కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకునేదానికి. లేదు మనం బయటికి కూడా తీసుకెళ్లాలంటే కనుక ఖచ్చితంగా ఒక కుట్టు వేసుకోండి. ఇలా పిన్స్ చేసుకున్న తర్వాత మీకు ఈవెన్గా వచ్చేస్తుంది కాబట్టి ఈ టైంలో మీరు ఒక సూది దారం తీసుకొని మీరు లూజ్ కొట్టులాగా ఇలాగా దగ్గర దగ్గరగా వేసేసుకున్నారంటే మీరు బయటికి తీసుకెళ్లేదానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా పిన్స్ వేసినప్పుడు కొంచెం వెయిట్ పడినప్పుడు అది బయటికైతే యూజ్ అవ్వదు, కుట్టు వేసుకుంటే మాత్రం నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒకవైపు కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెము బ్యాగ్ అనేది ముడతలుగా ఉంది కాబట్టి ఒకేసారి డైరెక్ట్గా పెట్టేస్తే సరిగా రాదనేసి ఒకవైపుగా పిన్స్ వేసేసి దాని తర్వాత దాన్ని ఈవెన్గా సెట్ చేయడం కోసం పిన్స్ వేసాను అనమాట. ఇట్లా వేసుకుంటే ఏంటంటే క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. రైస్ బ్యాగ్ క్లాత్ అనేవి రెండు కూడా ఈక్వల్గా ఉంటాయన్నమాట, జరిగిపోకుండా మంచిగా వస్తాయి. చూడండి, ఆ పక్క ఈ పక్క రెండు వైపులా కూడా పిన్స్ వేసుకుంటున్నాను. సో ఇది ఫినిషింగ్ అనేది నీట్గా రావడం కోసం ఇలా చేస్తున్నాను. చూడండి, పొడవు వైపు రెండు సైడ్లు కూడా ఇలాగా పిన్నిస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పిన్స్ వేసే టైంలో ఈజీగా ఉంటుందన్నమాట. ఈ పిన్స్ పెట్టుకోకుండా మనము పిన్నులు వేస్తే, స్టాప్లర్తో పిన్నులు వేస్తే అదేంటంటే ఇంకా ప్రతిసారి సెట్ చేసుకుంటూ పిన్నులు వేయాలి. ఇదే చూడండి, పిన్నిసులు పెట్టుకొని సెట్ చేసుకుంటే ఇలా డైరెక్ట్గా ఫాస్ట్గా వేసేసుకుంటూ పోవచ్చు అనమాట. అందుకు పిన్నిసులు పెట్టుకొని సెట్ చేసుకోండి, ఈవెన్గా వస్తుంది అనమాట, ఈక్వల్గా వస్తుంది. చూడండి ఇలాగా తర్వాత పిన్నిసులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నీట్గా వచ్చేసింది కదా, రెండు వైపులా కూడా బార్డర్స్గా కుట్టేశాను. ఇంకా సో ఫైనల్గా ఇక్కడ అనమాట, ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఈ పార్ట్ని డబల్ లేయర్గా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఒక మడత ఫోల్డ్ చేసి లోపలికి ఇంకొక మడతగా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే వాటికి ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి పీసులు ఊడిపోకుండా దారాలు బయటికి రాకుండా ఉంటాయి. జాకెట్ పీస్వి పీసులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి అనమాట. రెండు ఫోల్డింగ్స్ వేయడం వల్ల అక్కడ ఆ బార్డర్ కూడా కొంచెం స్టిఫ్గా ఉంటుంది చూడ్డానికి. ఈ రెండు బార్డర్లే మనకి పైన వైపుకు ఉంటాయన్నమాట. బ్యాగ్ ప్రిపేర్ అయిన తర్వాత ఈ రెండు బార్డర్స్ ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే బార్డర్స్ రెండు పైకి ఉంటాయన్నమాట. సో ఇలా రెండు లేయర్స్గా మనం వేయడం వల్ల కొంచెం స్టిఫ్గా కూడా ఉంటుంది, పోగులు బయటికి రాకుండా కూడా ఉంటుంది అనమాట. సో ఇలాగా ముందు పిన్నిసులు సెట్ చేసుకోండి.
పిన్నిసులతో సెట్ చేసుకున్న తర్వాత మనం పిన్స్ కొట్టుకోవడం చాలా సింపుల్ అనమాట. జస్ట్ అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే ఉంటుంది. సో దానికోసం ముందు ఇలా పిన్నిసులతో అయితే సెట్ చేసుకోండి. చూడండి, ఇలాగ అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా పిన్స్ చూసుకుంటూ నీట్గా వేసేసుకోవాలి. కొంచెం పైకి వేసుకోవడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది అస్సలు ఇంకా బయటికే రాకుండా ఉంటుందన్నమాట. లేదు మనం కింది పక్కకు వేసుకున్నామంటే పైన కొంచెం ఎక్కడైనా లోపలికి ఫోల్డ్ అయిన క్లాత్ కొద్దిగా తక్కువగా ఉన్నా కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా పిన్నులు వేసుకునేవి బార్డర్కి దగ్గరగా వేసుకోవాలి పైన పక్క. ఇంక ఇలా చూసుకుంటూ నీట్గా వేసేసుకోవాలి. ఎడ్జెస్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా నీట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఒక్కోసారి ఆ పిన్ను సరిగా పడకపోతే మళ్ళీ ఊడొచ్చేసినట్టు అవుద్ది అనమాట. సో అందుకోసము కొంచెం నీట్గా వేసుకోవాలి. చూడండి, ఇలాగా వేసుకోవాలన్నమాట. డబల్ లేయర్ వేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ రెండు వైపులా కూడా అలాగే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాలుగు వైపులా కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఇలా రెడీ చేసుకున్న బ్యాగ్ని మనం కిచెన్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు. గిన్నెలు స్టాండ్ కింద అలాగా పెట్టుకోవచ్చు, ఏవైనా ఆరబోసుకునే దానికి బాగుంటాయి. ఇలాంటివి మనము అట్లా యూజ్ చేసుకోవచ్చు కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ తీసేసి రెండు వైపులా కింద నుంచి పైకి వేసాను అనమాట. అంటే డబల్ లేయర్తో వేసాను. ఇక్కడ ఈ కార్నర్స్ ఉంటాయి కదా, ఈ వేసిన కార్నర్ ఉంటుంది కదా, దీన్ని అయితే మనము కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అట్లనే ఫోల్డ్ చేస్తే లోపల క్లాత్ అంతా ముద్ద ముద్దగా ఒక దగ్గర కుప్పలాగా అవుతుంది. అట్లా కాకుండా నేను ఇక్కడ 5 ఇంచెస్ అటు 5 ఇంచెస్ రెండు వైపులా 5 5 ఇంచెస్తో ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట కార్నర్స్. ఇవి కట్ చేసుకొని కుట్టు వేసుకుంటే ఏంటంటే మనకి బ్యాగ్ అనేది స్క్వేర్ షేప్లో వస్తుంది. అంటే ఇట్లా వెడల్పు ఎక్కువగా ఉండేలాగా మనకి నీట్గా మనం బయట కొన్న బ్యాగ్స్ ఎలా ఉంటాయో అలా వస్తుంది అనమాట. లేదు అవి అలాగే పెట్టుకొని కుట్టేసుకున్నామంటే ఆ కార్నర్స్ అంతా కుప్పలాగా రౌండ్ షేప్ లాగా ఆ షేప్ రాదనమాట, మనకి నీట్గా బ్యాగ్ షేప్ రాదనమాట. సో అందుకు ఇది కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన పీస్లను కూడా మనమేం పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ వీటిని యూజ్ చేసుకుంటాము. సో ఇలాగ కట్ చేసుకునే దాన్ని ఇంకో వైపుకి కూడా పెట్టేసుకొని కొంచెం కొలత చూసుకోవాలి. కొలత చూసుకొని కట్ చేసుకుంటే రెండు వైపులా ఈక్వల్గా ఉండేలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్ చేసే టైంలో పిన్ అనేది కరెక్ట్గా అదే షేప్లో అదే దగ్గర ఉందన్నమాట. సో దానికోసం నేను పక్కన ఒక పిన్ కొట్టేసి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఈ పిన్స్ మాత్రము జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, అంత క్లాత్ అంతా కూడా ఎక్కడ ఊడిపోకుండా నీట్గా ఉండేలాగా పిన్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసేది స్టిచ్ కాదు కాబట్టి. సో ఇంకా పిన్స్ జాగ్రత్తగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఈ రెండు లేయర్స్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లేయర్స్ ఉన్నాయి కదా, సో వీటిని జాయింట్ చేసేయాలన్నమాట. మనం వేసే పిన్స్ కొంచెం దగ్గర దగ్గరగా వేయడం వల్ల ఏంటంటే ఓపెన్ అవ్వకుండా ఎక్కువ గ్యాప్ ఉంటే ఓపెన్ అయినట్టు కనిపిస్తాయి అనమాట. కొంచెం దగ్గర దగ్గరగా వేసుకుంటే మనకి కుట్టులాగా నీట్గా కనపడుతుంది. సో ఇంకా ఈ స్టాప్లర్ అందరి దగ్గర అవైలబుల్ ఉంటూనే ఉంటుంది కదా, సో ఇది 5 రూపీస్ 10 రూపీస్లో పిన్స్ వచ్చేస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగ చేసుకోవడము. మనకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది కబోర్డ్లలో. ఇక్కడ చూడండి, ఈ కార్నర్స్ దగ్గర ఈ లేయర్ రెండుగా విడిపోకుండా ఈక్వల్గా రావడం కోసం దీన్ని రెండింటిని కలిపి క్లాత్ని రైస్ బ్యాగ్ని కలిపి పిన్ వేశాను. సో ఈ రెండు కార్నర్స్ని పట్టుకొని మనం ఇలా వెడల్పుగా అన్నప్పుడు షేప్ ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, వీటిని కూడా పిన్స్ వేసేసుకోవాలి. ఇక్కడ ఈ రెండు పైన లేయర్ని కింద లేయర్ని పట్టేసుకొని మధ్యలో క్లాత్ పోకుండా ఈవెన్గా చూసుకుంటూ పిన్స్ వేసేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొద్దిగా జరిగినట్టుగా అవుతూ ఉంటుంది, అందుకే నేను మిడిల్లో పిన్ వేశాను ఫస్టే. ఇంకా రెండు లేయర్లు కూడా కలిసిపోయి ఉండేలాగా ఇలాగా దగ్గర దగ్గరగా పిన్స్ వేసేసుకోవాలన్నమాట. అలాగే ఈ పక్క వేసుకున్నట్టుగానే రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా ఈ కార్నర్స్ని పట్టుకొని ఇలాగానే వేసుకొని నీట్గా పిన్స్ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా రెండు వైపులా కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము రివర్స్ తీసేసుకోవాలన్నమాట. ఈ రైస్ బ్యాగ్ అనేది లోపలికి పోయేలాగా, అలాగే క్లాత్ బయటకు వచ్చేలాగా ఇలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి కనపడేది బయట పక్కే కాబట్టి. సో ఇలాగా నీట్గా బ్యాగ్ని కార్నర్స్ దగ్గర కొంచెం చేత్తో ఇలాగా అనుకుంటూ దాన్ని బయటికి తీయాలన్నమాట. ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం స్క్వేర్ షేప్ వచ్చేలాగా కార్నర్స్ని ఇలా చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇది మనకి ఫోల్డ్ అయిపోయి ఇట్లా పడిపోతున్నట్టు అవ్వకుండా ఉండడం కోసము ఈ కింద కార్నర్ ఏదైతే ఉందో ఆ కార్నర్కి ఈక్వల్గా పైన పిన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది డబ్బాలాగా ఇట్లా ఉంటుందన్నమాట, నీట్గా పడిపోకుండా కింద కార్నర్ని సెట్ చేసుకొని దానికి పైన ఈక్వల్గా వచ్చేలాగా ఇలాగా పైన నాలుగు వైపులా కూడా 4 పిన్స్ వేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉండిపోయిందో. ఇంకా మనం ఏది పెట్టుకోవాలన్నా కూడా ఒక బ్యాగ్లో పెట్టుకున్నట్టుగానే ఉంటాయి. ఇంకా మనం పెట్టుకునే ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి నాలుగైదు చేసుకున్నామంటే మనం ఆన్లైన్లో కొనే బ్యాగ్లకి రీప్లేస్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ కట్ చేసిన పీస్ ఉంది కదా, సో దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిన్స్ వేసేసుకోండి. మనకి సైడ్లో కానీ లేదంటే హ్యాంగింగ్ లాగా మిడిల్లో కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో అలాంటి వాటి కోసం అనమాట ఈ కట్ చేసిన దాన్ని యూజ్ చేసేసుకోవచ్చు. అది చూడండి, మొత్తం ఉండిచ్చేసుకొని కూడా ఫోల్డ్ చేయొచ్చు, కానీ చాలా మందంగా అవుతుంది అనమాట మొత్తం అట్లే చేస్తే. అందుకు కొంచెం పీస్ కట్ చేశాను. నెక్స్ట్ దీన్ని ఇలా ఈవెన్గా ఫోల్డ్ చేసుకుంటూ పిన్స్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ఎడ్జెస్లో కొంచెం ఎక్స్ట్రాగా ఏదన్నా ఉంటే కట్ చేసేసుకోండి. అక్కడ కూడా ఒక పిన్ వేసేసారంటే నీట్గా ఉంటుంది అనమాట, బయటికి రాకుండా. ఇంకా ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని మనము బ్యాగ్కి చక్కగా పిన్స్ వేసేసుకోవచ్చు. ఇక్కడ మిడిల్లో వేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడైనా పెట్టుకోవచ్చు. జస్ట్ ఏంటంటే ఇది ఒక మంచి లుక్ కోసమే, అప్పుడు కొంచెం బయటికి లోపలికి జరుపుకునేటప్పుడు కూడా యూజ్ అవుతుంది. సో దానికోసము ఇలా నేనైతే సైడ్కి పెడుతున్నాను అనమాట, మిడిల్లో కన్నా కూడా సైడ్లో బాగుంటుంది అనేసి ఇక్కడ సైడ్లో ఒక 3 పిన్స్ అయితే వేస్తున్నాను.
చివర్లలో ఒకటి, మిడిల్లలో ఒకటి అన్నట్టుగా 3 పిన్స్ అయితే వేసాను. చాలా నీట్గా వచ్చేసింది. ఇంకా రెండు వైపులా కూడా అదే విధంగా ఈ రెండు క్లాత్లు ఉన్నాయి కదా, కార్నర్స్లో కట్ చేసిన పీసెస్, దాన్ని పెట్టేశాను అనమాట. చూడండి బ్యాగ్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. అసలు ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆ సూది దారము మిషన్ ఏది లేకున్నా కూడా ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి. మీకు కావాలంటే అడుగులో కార్డ్బోర్డ్ కానీ ఏదైనా పెట్టుకున్నారంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని జీన్స్, ప్రతి ఒక్క జీన్స్లో షర్టు కోటు కంపల్సరీ ఉన్నాయి. మొత్తం కూడా 7 జీన్స్ పట్టాయన్నమాట. ఇంకా నేను ఫ్రీగా పెట్టాను, మరీ ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టడం కాకుండా ఫ్రీగా పెట్టాను. ఇన్ని పట్టాయి చూడండి. మనకి ఒక్కొక్క బ్యాగ్ ఇలా 2-3 చేసి పెట్టుకున్నామంటే అన్ని బట్టలు కూడా దీంట్లో మంచిగా సరిపోతాయి. ఇంకా చెదిరిపోకుండా, ఊరికే ఫోల్డింగ్స్ పోకుండా, ఒకటి తీస్తే 10 పడిపోయేలాగా లేకుండా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, సూది దారంతో మిషన్తో పని లేకుండా చాలా సింపుల్గా జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో మనకైతే బ్యాగ్ రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.